హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు అమ్మ అయితే munagaaku కారప్పొడి, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న munagaaku కారప్పొడిని ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా అయితే చూసేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మన వీడియోస్ ఫస్ట్ టైం ఎవరన్నా చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక అమ్మ అయితే ఈరోజు munagaaku కారప్పొడి అయితే కొడదామని చెప్పింది. లాస్ట్ టైం ఏం చేసామంటే, అమ్మ లాస్ట్ టైము munagaaku కారప్పొడి నేను చెప్పినట్టు చేసిందనమాట. ఏంటంటే నేనేం చెప్పానంటే, ఈ మునగాకును తీసుకొని ఒక శుభ్రంగా ఇలా ఒలుచుకొని కడిగి నీళ్ళలో రెండు రోజులు ఆరబెట్టాలి, తర్వాత వాటిని వేయించాలి అనేసి అంటే సరే అని చెప్పేసి అలా చెప్పింది. ఇక అలా చేస్తే అది ఎలా అయిపోయినాయి అంటే ఎండిపోయిన ఆకులు అయిపోతాయి చూసారా. కొంచెం లైట్గా వేడి చేసి పచ్చివాసన పోయేదాకా చేద్దామని చెప్పేసి ఇక పొయ్యి మీద సన్నని పో సెగ మీద కాలుస్తూ ఉన్నాము, అంటే వేడి చేస్తున్నాము. ఇక దాంతో ఏమైందంటే అసలు అది కారపొడిలాగా లేదు, ఫైన్ పౌడర్ అయిపోయింది. అసలు అంత మిక్సీ చేసేసాం మెయిన్గా. ఇక అసలు నాకు నచ్చల, అసలు అన్నంలో కూడా ఏదో ఒకలాగా ఉంది, ఎంత మెత్తగా అయిపోయింది మిక్సీ చేసి. ఇక అమ్మ అంది, వద్దు ఈసారి నేను చెప్పినట్టు చెయ్యి, పచ్చాకుని చూసారుగా, పచ్చాకుని ఇలానే పచ్చివాసన పోయేదాకా వేయించేసి ఇక నూరేద్దాం అని చెప్పేసి అందనమాట. ఇక దాంతో సరే అమ్మ నీ ఇష్టం అని చెప్పేసి అమ్మ చెప్పినట్లయితే చేద్దామని ఈసారి డిసైడ్ అయ్యాం. చూడండి, munagaaku కారప్పొడికి కావాల్సిన పదార్థాలన్నీ ఇక్కడైతే అమ్మ పెట్టేసింది. వీటిల్లో ఏ ఒక్క దాంట్లో కూడా చుక్క నూనె కూడా అవసరం లేదనమాట. ఒక్క మిరగాయలకు మాత్రమే ఒక చుక్క నూనె అయితే సరిపోతుంది. మిగతా అన్నిటినీ కూడా ఎటువంటి నూనె పదార్థాలు లేకుండా రోస్ట్ చేసుకోవడమే. ఆ సెగ మీద సన్నని సెగ మీద వేయించుకొని పెట్టుకోవడమే. ధనియాలు, జీలకర్ర, ఇక వచ్చి ఆవాలు, ఆవాలేంటి పచ్చిశనగపప్పు, మినప్పప్పు, శనగపప్పు ఇవన్నీ కూడా భలే రుచినిస్తాయి అన్నమాట మునగాకుకి. ఇక అన్నిటినీ కూడా ఈ విధంగా అమ్మ ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వేయించుకుంటుంది. జస్ట్ అట్లా వేడి మీద మాత్రమే అలా వేయించేసుకొని అన్నిటినీ తీసి మళ్ళీ పక్కన అయితే పెట్టుకోవాలన్నమాట. చూసారా, అమ్మ ఒకదాని తర్వాత ఒకటి ఇలానే అయితే వేయించేస్తుంది.
వెయ్యాలి, వేయించి బాగా వేయించి ఎర్రగా వేయించాలి.
అన్నిటినీ కూడా ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి వేయించి పళ్ళెంలో అయితే వేస్తుంది.
ఇటు చూడు, అట్ట వేయిస్తే ఒక చూడు రుక్కు, ఇటు చూడు.
మన వీడియోస్ ఏమన్నా బాగున్నాయా, బాగుంటే మీకు ఎలా అనిపిస్తున్నాయి అవన్నీ కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎల్లిపాయ కారం, జొన్న కూడు ఇలాంటి వీడియోస్ మంచి మంచి హెల్దీ వీడియోస్ అన్నీ ఉన్నాయి. కరివేపాకు కారం ఇలాంటివి అవన్నీ ఒకసారి చూడండి. దీంట్లో నేను ఎండు కొబ్బరి ముక్కలు తీసుకురావడం మర్చిపోయాను. దీంట్లో కల్లుప్పుతో సహా నూనె లేకుండానే మొత్తాన్ని వేయించుకోవాలి. నూనె అయితే దేంట్లో కూడా అవసరం లేదు, జస్ట్ ఒక్క చుక్క మిరగాయల్లోకి అయితే సరిపోతుంది. అన్నిటినీ చూసారు అమ్మ ఎలా మంచిగా రోస్ట్ చేసుకున్నట్లు ధనియాలని, జీలకర్రని, ఉప్పుని, ఇంకా అక్కడ ఉన్నాయి జీలకర్రని, ఇక అన్నిటినీ కూడా మెంతులు కూడా ఒక పది తీసుకున్నాను. శనగపప్పు ఇవన్నిటిని కూడా దీంట్లో మాత్రం ఒక ఒకటంటే ఒక స్పూన్ మాత్రం పోసాము. మినువులు భలే టేస్ట్గా వచ్చింది చూసారా, అట్లా వేయించుకోవాలి. మన నోట్లోకి వెళ్ళిపోయింది కూడా అప్పుడే ఒక. ఇవి కూడా ఇక రోట్లో అయితే వేసేస్తుందమ్మా. దీంట్లోనే ఇప్పుడు కరివేపాకు, కరివేపాకు అసలు ఎంత అవసరంలా, రెండు మూడు రెమ్మలు అయితే సరిపోయా. మన కంటికి అయితే ఎక్కువ కరివేపాకు కావాలన్నమాట. కరివేపాకు పిచ్చి నాకైతే, సో అందుకని ఒక గుప్పుడు అయితే కోసి వేసాను. కరివేపాకు తినడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి, పిల్లలకైనా మంచిది, అందుకని చెప్పేసి.
ఇక అది కూడా తీసేసిన తర్వాత మనం శుభ్రంగా వలుచుకొని శుభ్రం చేసుకొని పెట్టుకున్న munagaaku అనమాట. ఎక్కడన్నా తడిపి ఈ విధంగా నేను ఫస్ట్లో చెప్పినట్లు చేద్దామంటే అమ్మ వద్దంటే వద్దంది. మా నాన్నకైతే నచ్చలేదన్నమాట అది. ఇక అందుకని చెప్పేసి ఎండు కొబ్బరి ముక్కలు కూడా ఈ విధంగా కొంచెం వేయించేసి అంతా పక్కకైతే తీసేసుకున్నాం. ఇక లాస్ట్లో మునగాకుని కూడా వేసి సన్నని వెంటనే మీద అయితే ఆ పచ్చి వాసన పోయేదాకా అయితే వేయించాము. ఇదైతే ఒక నెల ఓ ఫిఫ్టీన్ డేస్ అయితే ఉంటుంది ఇలా చేసిన పొడి. అదే ఫస్ట్లో చేసిన పొడి ఆరు నెలలైనా అట్టానే ఉంటుంది. అసలు ఆ టేస్ట్ ఏంటో నాకు అంతగా నచ్చలేదన్నమాట. ఫైన్ పౌడర్ లాగా అయిపోయింది మిక్సీ చేస్తే. ఇక అందుకని ఇక ఈసారి అమ్మ అయితే రోటికి పని చెప్పింది అనమాట. వీటిని కూడా మంచిగా రెడ్ కలర్లో వేయించేసుకొని తీసి పక్కన పెట్టేయడమే. కారపొడులు వచ్చేసరికి మన దాంట్లో కరివేపాకు కారం ఒకటి ఉంది, పల్లి కారం ఒకటి ఉంది. ఒకసారి షార్ట్స్ కూడా చూడండి, మంచిగా అయితే వీడియోస్ ఉన్నాయి. ఇక లాస్ట్లో ఈ విధంగా మునగాకును కూడా ఇలా వేయించేసుకోవాలి. ఫస్ట్లో కొంచెం మంటగా పెట్టిన తర్వాత తీసేసింది అమ్మ అయితే. మొత్తం తీసేసి జస్ట్ అట్లా వేడి సెగ మీద మాత్రమే అట్లా కొంచెం సేపు ఉంచాము అంతే. ఇక నూరడం అయితే స్టార్ట్ చేసింది. ఎండుమిర్చిని ఫస్ట్ వేసి ఇక తర్వాత అన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి ఒకటి వేసి కుమ్మేసేయడమేనప్ప మన ఓపిక. రోట్లో వేసుకుని దంచుకున్నవి అయితే భలే టేస్ట్గా అయితే ఉంటాయి. చూసారా, అసలు సెగ మీద మాత్రమే అట్లా ఉంచాం. ఇక దాన్ని కూడా ఇక అన్నిటితో పాటు వేసేసి కుమ్మేయడమే. చూసారా, ఇవన్నీ ఇట్లా వేయించేసుకొని నూనె లేకుండా మొత్తాన్ని మిక్సీలో వేసి ఒక్కసారిగా ఫైన్ పౌడర్ అయ్యేలాగా తిప్పేట్టుకోవడమే. అమ్మ అయితే ఇక్కడైతే దంచుతుంది. దంచిన రోటి రుచి భలే ఉండిద్ది. వేడివేడి అన్నంలో munagaaku పొడితో తింటే భలే బాగుందబ్బా, చాలా సూపర్ టేస్టీ అయితే వచ్చింది. ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి అన్నీ కూడా వేసేసి మెత్తగా నూరుకోవడమేను. చిన్నులపాయల వరకు పక్కన పెట్టేసి మిగతా అవన్నిటిని వేసేసాను చూడండి. మిక్సీలో అయితే సెకండ్స్లో అయిపోయిద్ది ఈ పౌడర్, ఫైన్గా మెత్తటి కాటుకు లాంటి పౌడర్ వచ్చేసిద్ది. దాని మీద ఈ రెండు మూడు రోజుల నీడలో ఆరబెట్టిన munagaaku ఆకులను కూడా దాంట్లో వేసేస్తే ఇంకా మెత్తన అయిపోయిద్ది. అలా నచ్చకే ఈసారి అమ్మ ఇలా అయితే ట్రై చేసింది. సన్నని సెగ మీద వాటి పచ్చి వాసన పోయేంత వరకు మాత్రమే ఉంచేసి ఇక వీటిలో వేసి కారంలో వేసి దంచుకోవడమేనప్ప.
కింద జరుగు.
మన వీడియోస్ ఏమైనా బాగుంటే మాత్రం ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు.
ఏం నేను పట్టుకోవటానికి ఏం లేదా?
అసలు.
చాలా కలు సరిపోయిందా?